Welcome to Politikos media. Visakha collectorate ప్రజా పరిష్కార వేదికకు వ్యక్తి ఆక్సిజన్ సిలిండర్తో కలెక్టర్ ఛాంబర్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ఇది విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఛాంబరు. సో ఇక్కడ ఆయన వచ్చారు. చెప్పండి సార్, ఏంటి మీ సమస్య?
నా పేరు చూచుకొండ శ్రీనివాసరావు సార్. దువ్వాడ గ్రామం నుండి వచ్చాను. నాకు దువ్వాడలో మా నాన్నగారి నుండి వచ్చిన భూమి ఉన్నది సార్. ఆ భూమి సర్వే నెంబర్ యాభై ఒకటి పద్దెనిమిదిలో ఉంది సార్. ఆ భూమిని రావు సత్యనారాయణ దేవల్ల వెంకటరమణ అనే బోకర్లు కబ్జా చేసి నా భూమిలోకి నన్ను రానివ్వకుండా నా మీద ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి కోర్టులో వేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్. గత గత ఆరు సంవత్సరాల నుంచి నన్ను ఇలాగే ఇబ్బంది పెడుతున్నారు సార్. కలెక్టర్ ఆఫీసులకు వచ్చాను, సీఎం దగ్గరికి వెళ్ళాను, లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళాను, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాను సార్. అందరి దగ్గరికి వెళ్ళినా సరే న్యాయం జరగడం లేదు సార్.
కొంచెం
వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంఆర్ఓ కలెక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పారు సార్. ఇక్కడికే తిరుగుతున్నాను సార్. ఇక్కడ ఇక్కడ కూడా న్యాయం జరగలేదు సార్. ఇక్కడ కోర్టులో ఉంది, కోర్టులో ఉన్నప్పుడు మేము ఏం చేయలేమని అంటున్నారు సార్. ఇప్పుడు ఎవరు ఏం చేయలేము, అధికారులు ఏం చేయకపోతే, కోర్టు ఏం చేయకపోతే ఈ బోకర్ల చేతిలో నాలంటూ నేను నలిగిపోవడమే సార్. ఇంకా నా భూమి ఉండి కూడా నేను బతకలేకపోతున్నాను సార్. నేను రూపాయి తినలేకపోతున్నాను. నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. నా రెండు ఊపిరితిత్తులు పాడైపోయినాయి సార్. నేను ఇక్కడ టీబీ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నాను సార్. ఈ ఊపిరితిత్తులు పాడైపోయిన ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ మీద ఉంటున్నాను. ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకునే స్తోమత కూడా లేకపోతుంది నాకు పరిస్థితి. ఇంకా నా భూమి నాకు ఇవ్వకపోతే నా భూమిలోకి వెళ్ళి నేను నా పిల్లలు నేను పురుగుల మందు తెచ్చి తాగి ఆత్మహత్య చేసుకుంటాను సార్. ఇంక నాకు ఇంక ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఆరు సంవత్సరాలు నేను ఓపిక పడుతున్నాను సార్. ఎంతకని ఓపిక పట్టలేకపోతున్నాను. ఆరోగ్యం ఎప్పటికప్పుడు ఆరోగ్యం క్షీణించిపోతుంది సార్ నాకు. ఇంక బతకాలని ఓపిక నాకు లేదు. బతుకుతానని బతికిస్తారని ఈ బోకర్లతోనే నేను బతకలే, వాళ్ళతోనే నేను ఏదో తేల్చుకోలేకపోతున్నాను సార్. ఒకడిని అయిపోయాను. ఎటువంటి సాయం, ఎటువంటి నాకు సపోర్ట్ లేదు సార్. ఆ సపోర్ట్ లేకుండా నా భూములకు నేను వెళ్తే వెళ్తే రౌడీలతో నన్ను నన్ను నా పిల్లలు నా భార్యని బెదిరి బెదిరిస్తున్నాడు సార్ వాడు. ఇప్పుడు నాకు ఎటువంటి అధికారుల మీద నాకు పెద్ద మనిషి చేసుకొని ఈ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు పెద్ద మనిషి చేసుకొని నన్ను నన్ను ఆదరిస్తారని కోరుతున్నాను. ఇంకా వాళ్ళే పడి నన్ను పట్టించుకోకపోతే వెళ్ళి నేను పురుగుల మందు వెళ్ళి తాగి చనిపోవడం తప్ప ఇంకా రెండో మార్గం నాకు ఏం లేదు సార్. నాకు
ఓకే, ఇప్పుడు దువ్వాడ అంటే స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న దువ్వాడేనండి?
స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న దువ్వాడ సెక్టర్ టూలో ఉంది సార్ నాకు స్థలం.
ఎంత ఎంత స్థలం అండి?
యాభై ఒకటిన్నర సెంట్లు సార్ నాది.
ఓకే,
యాభై ఒకటి సెంట్లోనే సర్వే నెంబర్ కూడా యాభై ఒకటి పద్దెనిమిది సార్ నాది. అది మా నాన్నతో మా నాన్న ద్వారా వచ్చింది సార్ నాకు.
చెప్పండి.
పంతొమ్మిది వందల అరవై ఐదులో అనకాపల్లి రిజిస్ట్రేషన్ సార్. డాక్యుమెంట్లు కూడా నేను నేను కోర్టులో అప్లై చేసి ఇచ్చాను సార్. నేను ఇంక ఇచ్చినా సార్ వాళ్ళు ఏదో ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి అలాగే వేస్తాను అంటున్నారు, నన్ను అలాగే తిప్పుతాను అంటున్నారు. ఎప్పుడు కూడా నేను ఆరు నెలలకు ఒకసారి నేను కలెక్టర్ ఆఫీసులకి, ఎంఆర్ ఆఫీసులకి, స్టీల్ ప్లాంట్ ఆఫీసులకి తిరుగుతూనే ఉన్నాను సార్. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఆఫీస్ ఉంది సార్. వాటిలో కూడా అప్పుడు స్టీల్ ప్లాంట్ ఎనభై రెండులోను స్టీల్ ప్లాంట్ ఆఫీస్లో కూడా మా భూమి పోయా రెండు ఎకరాల ముప్పై సెంట్లు అయితే ఎకరం ఏడు సెంట్లు స్టీల్ ప్లాంట్ వాడు తీసుకున్నారు సార్.
మరి నీకేమైనా ఉద్యోగం ఇచ్చారు అప్పుడు?
మాకు ఆరు నెంబర్లో ఏం వచ్చేది రాలేదు సార్. మాకు ఆరు నెంబర్ ప్లాట్ కూడా రాలేదు సార్. ఇది మన మా నాన్నకి మా నాన్న అలా మేనమామకి డా జాయింట్ డాక్యుమెంట్ సార్. మరి ఎలాగ ఏమైంది పేరు మాకు ఏమి రాలేదు సార్. మా భూమి మాకు కూడా మాకు ఆరు నెంబర్లు రాలేదు, ఆరు నెంబర్ ప్లాట్ రాలేదు. ఇప్పుడు మా భూమిని మాకు ఇలాగ ఇప్పించమంటే మమ్మల్ని ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు సార్.
మరి అధికారులను కల కలిశారు కదా, వాళ్ళు ఏమైనా చెప్పారా ఏమైనా విషయం?
అధికారులు ఏమంటున్నారు, కోర్టులో ఉంది కదా, కోర్టులోనే మీకు కోర్టు నుండి ఆర్డర్ రావాలి, అది వస్తాను మేము చేస్తామని అంటున్నారు సార్. మరి
మరి ఇప్పుడు అక్కడ కబ్జా చేసిన వాళ్ళు ఎవరు?
రావి సత్యనారాయణ, దేవల్లి వెంకటరమణ సార్, వాళ్ళిద్దరూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను ఏ కోర్టులో ఏదో నిన్ను నాకు నా దగ్గర డాక్యుమెంట్లు వస్తే వాళ్ళు ఏదో లాయర్లు పెట్టాలు దొంగ చేసి సృష్టించి నన్ను ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు సార్. నాకు ఎటువంటి అధికారులు వాళ్ళ మీద వాళ్ళ మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. మరి న్యాయం జరగలేని వాటిలో నేను ఇంకా నా పిల్లలతో నా కుటుంబంతో ఆత్మహత్య చేసుకోవడం తప్ప నాకు రెండో మార్గం లేదు సార్. ఈ అధికారులు నన్ను నా కుటుంబాన్ని ఆదరించారు.
సో మరి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నా నా భూమిది నా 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 భూమి పరిష్కారం చేస్తారని రెవెన్యూ మినిస్టర్ గారు, కలెక్టర్ గారిని కలవడానికని వచ్చాను సార్ నేను. మరి వాళ్ళు ఎటువంటి న్యాయం చేస్తారో మరి వాళ్ళకే అప్లికేషన్ ఇచ్చాను. అది ఏం న్యాయం చేస్తారో వాళ్ళ మీద వదిలేసి వెళ్తున్నాను సార్.
ఓకే, మనం చూడొచ్చు ఈ వ్యక్తి ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో బాధపడుతూ గత ఐదేళ్ళుగా ఈ తన land కబ్జాకు గురైంది. తన కుటుంబ సభ్యులంతా కూడా ఈ ల్యాండ్లోనే బతుకు, దీని మీద జీవనాధారం కలిగి ఉన్నామని చెప్తున్నారు. చూడొచ్చు మన ప్రభుత్వ ఈ చెస్ట్ హాస్పిటల్కి సంబంధించిన ఈ ట్రీట్మెంట్ హాస్పిటల్లో పొందుతున్నట్లు ఈ ఎవరైతే బాధితున్నాడో బాధితుడు కాగితాలు కూడా చూపిస్తున్నాడు. తన స్థలం కబ్జాకు గురైందని అధికారులకు మొరపెట్టుకున్న పరిష్కారం చూపడం లేదని, దీంతో విశాఖలో కలెక్టరేట్లో ఇవాళ ప్రజా పరిష్కార వేదికలో జరుగుతున్న కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొంటున్నారని తెలిసి బాధితుడు నేరుగా ఆక్సిజన్ సిలిండర్ తోటే ఈ collectorate ప్రాంగణానికి చేరుకొని ఆయనకి వినతిపత్రం ఇచ్చేందుకు అయితే వచ్చాడు. సో ఇతని ఏదైతే న్యాయం జరిగిందో, ఇది అన్యాయం జరిగిందో, ఈ అన్యాయానికి సంబంధించి అధికారులు స్పందించి న్యాయం చేయాలని అయితే బాధితుడు కోరుతున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.